హీనస్వరము పడిపోవచున్నది. అటు చూడు తల్లి, అటు చూడమ్మా, ఇది ఎక్కడ వడగాలి తల్లి? పడగా పూపుడి వారు సుర సుర బ్రహ్మాండముగాల్పగా తొడగా.
పరమేశ్వర, ఈ వడగాలి బారిన మమ్ము రక్షింపు స్వామి.
చేటల తోడని పుకనములు దుర్పారగా పట్టుచు అమ్మా తడి లేదింతయు నాల్కపై
ఓర్చుకొనుము నాయన.
కడుపులో నన్ను చిచ్చు పుట్టించిన మంటలు.
పరమేశ్వర, ఓర్చుకొనుము నాయన.
అమ్మా కడుపులో నన్ను చిచ్చు పుట్టించిన మంటలు. అయ్యో పొంతెనుండవిక అమ్మా, పొంతెనుండవిక నా ప్రాణములి వేదన.
అయ్యా నక్షత్రేశ్వర, ఓర్చుకమ్ము నాయన. జరా పీడితుని తల్లి పుత్ర దుఃఖము అనుభవకుండునుగాక.
అయ్యయ్యో ఏమో తల్లి, అమ్మా నా ప్రాణానికి ఎంత కావలయునమ్మా.
ఓర్చుకొనుమయ్యా.
కాళ్ళు కదుములు కట్టి పచ్చి పుండు వలె ఉన్నవి. అమ్మా ఒక సందేహము బాధించుచున్నదమ్మా.
అయ్యా, ఏమిటి నాయన?
నేనిప్పుడు బ్రతికే ఉన్నానా తల్లి?
స్వయముగా చక్కగా మాట్లాడుతున్నావు కదయ్యా.
అటులనా?
అవునయ్యా.
ఒక్కసారి చూడు తల్లి, స్పర్శ తెలియటం లేదమ్మా. పోనీలే తల్లి, ఏమైనా నీదే భారం తల్లి, నీదే భారం.
కరుణామయులెవ్వరెను, కరుణామయులెవ్వరెను ఈ పనులేని ఈ పల్లె పాపలు రక్షింపరుగా. ఎక్కడ లేరు? వీరజన రక్ష రక్షులు ఎక్కడ లేరే? ఏ దుఃఖపున్న పీటను పడి ఏడ్చు ఏ నిసువుల కాపాడా ఎక్కడ లేరే? పుట్టించువాడెట్టో పెట్టగ మానున అనడు పలికే నిక్కువమైన పట్టణము పట్టణము కాటకం భయే, పట్టణము కాటకం భయే, నసలు పల్బోలునే మేమెటో పరమేశ్వర పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగలు మామో జగదీశ, దయగలు మామో జగదీశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర తండ్రి స్వామి, మా ఆయన దయచూపువా తండ్రి, మమ్మ కరుణింపువా స్వామి. పరమేశ్వర దయాగురునాథ విశ్వనాథ, పలు బాధలతో గతి తోచకనే, పలు బాధలతో గతి తోచకనే, శరణము వేడితే పురాణ పురుష. పలు బాధలతో గతి తోచకనే, శరణము వేడితే పురాణ పురుష, పాప చేతనే కలతని వాకిల బాధల పాలైతే మిదలేక మేల. పాప చేతనే కలతని వాకిల బాధల పాలైతే మిదలేక మేల, బాధల పాలైతే మిదలేక మేల. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర తండ్రి స్వామి, మా ఆయన దయచూపువా తండ్రి, మమ్మ కరుణింపువా స్వామి. పరమేశ్వర పరమేశ్వర పాప బాధవ, ఆకలి బాధకు వర్వలేని పశువాని కావుమయ్యో. పార్వతీ కైలాస నివాస పన్నగేంద్ర పూజ, ఆకలి బాధకు వర్వలేని పశువాని కావుమయ్యా. పార్వతీ కైలాస నివాస పన్నగేంద్ర పూజ, పశువాని కావుమయ్యా.
ఆకలిని తీర్చుమయ్యా, పసివాని కావుమయ్యా, ఆకలిని తీర్చుమయ్యా. దేవా రావా, దేవా రావా, దేవా. నాయన, మనకు నేడు దైవం ప్రసాదించిన భోజనము. నక్షత్రేశ్వర.
అమ్మా, ఆహా. దైవ వర ప్రసాదితం తల్లి. ఆహా, మహదానందంగా ఉంది తల్లి.